మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల అరవై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే ఇంకొక టూ ఎపిసోడ్స్ మాత్రమే ఉన్నాయి. విరాస్ వసు ఇంటికి వచ్చేస్తారు. విరాస్ ఆలోచనలన్నీ ఎక్కడికో వెళ్ళిపోతాయి. ఒక పక్కన విలియమ్స్కి వారం రోజుల్లో ఎంగేజ్మెంట్, మరో పక్కన వసుకి ఈ వారం రోజుల్లో ఎటువంటి ప్రమాదం జరుగుతుందో అన్న భయం. ఎన్నో ఆలోచనలతో విరాస్ మరో పక్కన సతమతమవుతూ ఉంటాడు. ఆ రోజు నైట్ విక్రమ్కి కాల్ చేసి విలియమ్స్ గురించి నీరజాతో మ్యారేజ్ సెట్ అయినట్టు చెప్పగానే విక్రమ్, వైష్ణవి ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా విలియమ్స్ పెళ్లి పనులు ఉండటం వలన తను రావడం కుదరదని చెప్పగానే వైష్ణవి కూడా విరాస్ ప్రాబ్లంని అర్థం చేసుకుంటుంది. నువ్వేమీ వరి అవ్వకు విరాస్, ఎలాగో మళ్ళీ పెళ్ళికి అందరం కలుస్తాం కదా, నేనిప్పుడు హ్యాపీగానే ఉన్నాను, ఎక్కువ నా గురించి ఆలోచించకు అని చెప్పగానే thank you Vaishu అని అంటాడు. వసు విరాస్ వైపు చూస్తూ బావా అని పిలవగానే విరాస్ ఫోన్ కట్ చేసి చెప్పు వసు అని అంటుంటే, బావా ఒక త్రీ డేస్ ఆగిన తర్వాత అప్పుడు ఎంగేజ్మెంట్ పనులనేవి మొదలు పెడదాం, అది మళ్ళీ నాకు ఈ త్రీ డేస్ కుదరదు అని చెప్పగానే విరాస్కి వసు ప్రాబ్లం అర్థమవుతుంది. వసు నువ్వు బాగానే ఉన్నావు కదా, పెయిన్ ఏమీ రావడం లేదు కదా అని విరాస్ అడగగానే, లేదు బావా, ఒకప్పట్లాగా నాకు పెయిన్ ఏమీ రావడం లేదు, కొంచెం నీరసంగా ఉంది అంతే అని వసు చెప్పగానే విరాస్ వసుని పక్కనే కూర్చోబెట్టుకుని, సరే ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకు, నేను కూడా ఆఫీస్కి వెళ్ళడం లేదు ఈ వారం రోజులు అని చెప్పగానే నిజంగానా అని వసు ఆశ్చర్యంగా అంటుంది. అవును అని విరాస్ చిన్నగా నవ్వుతూ ఇప్పుడే వస్తాను, ఏమైనా తిని రెస్ట్ తీసుకుందో కానీ అని చెప్పి విరాస్ అక్క నుండి వెళ్ళగా వెళ్తున్న విరాస్ వైపు చూస్తూ, నాకు తెలుసు బావా, ఈ వారం రోజుల్లో నాకేం జరుగుతుందో అని నువ్వు భయపడుతున్నావు. మొన్నే చెప్పావు ఆఫీస్లో చాలా వర్క్ ఉందని, కానీ అవన్నీ పక్కన పెట్టి నా కోసం నాకేమీ జరగకూడదని ప్రతిక్షణం నన్ను జాగ్రత్తగా చూసుకోవాలని ఎంతలా ఆరాటపడుతున్నావు. ఎన్ని జన్మలైనా నువ్వు నేను బావ మరదలుగానే పుట్టాలి, అలాగే భార్యాభర్తలవ్వాలి. నీ నుండి నాకు ఇంతే ప్రేమ ప్రతి జన్మలో పొందాలి అని వసు అనుకుంటూ ఉంటుంది. ఇంకా విరాస్ ఆ త్రీ డేస్ వసుని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. తర్వాత విరాస్ ఇంటి దగ్గరే ఉంటూ విలియమ్స్కి సంబంధించిన ఎంగేజ్మెంట్ పనులనేవి చూసుకుంటూ ఉంటాడు. మరో పక్కన దేవ్, జాన్ అందరినీ కూడా ముందే రమ్మని చెప్పడంతో వాళ్ళు కూడా అమెరికా నుండి ఇండియాకు వస్తారు. ఇంకా దేవ్, జాన్ ఉండటంతో విరాస్ పనులన్నీ వాళ్ళకి అరేంజ్ చేస్తాడు.
ప్యాలెస్లోని బంధువులందరి సమక్షంలో ఎంగేజ్మెంట్ జరగాలని, పెళ్లి అనేది గ్రాండ్గా చేయాలని విరాజ్ అనుకుంటాడు. అందుకే ఎంగేజ్మెంట్కి సంబంధించిన స్టేజ్ అన్నీ కూడా ప్యాలెస్లో ఉన్న గార్డెన్లో అరేంజ్ చేపిస్తాడు.
మరోపక్క
విలియమ్స్ అలాగే నీరజ ఎంగేజ్మెంట్ షాపింగ్ కూడా కంప్లీట్ అవుతుంది. జయా గారిని, శ్రీనివాస్ గారిని, నీరజాని తీసుకుని ఎంగేజ్మెంట్కి రెండు రోజుల ముందే ప్యాలెస్కి రమ్మని చెప్పడం వల్ల వాళ్ళు కూడా ముందుగానే ప్యాలెస్కి చేరుకుంటారు. మరోపక్క విక్రమ్ వైష్ణవిని అలాగే అమృత రిత్విక్ని తీసుకుని టూ డేస్ ముందే ప్యాలెస్కి వస్తాడు. అప్పటికే ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా టూ డేస్ మాత్రమే మిగిలుంటాయి. ఆ రోజు నైటు అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. నెక్స్ట్ డే ఎంగేజ్మెంట్ పనులు మొదలవుతాయి కాబట్టి అందరూ ఎర్లీగానే పడుకుంటారు. విరాజ్, విక్రమ్ ఇద్దరు కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వసుకి కొంచెం నీరసంగా ఉండటంతో తను సెవెన్కి తన రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. సుశీల గారు స్టెప్స్ మీదుగా పైకి వెళ్తుండగా ఆమె కాలు స్లిప్ అయ్యి ఆమె చేతిలో ఉన్న ట్రే కింద పడిపోతుంది. విరాజ్, విక్రమ్ ఇద్దరు మాట్లాడుకుంటుండగా వెంటనే సుశీల గారి వైపు చూస్తారు. అయితే సుశీల గారు భయంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటారు. విరాజ్ సుశీల గారి దగ్గరకొచ్చి, ఏమైందంటే మీరు ఓకే కదా అని అంటుంటే, అవును బాబు, కాలు స్లిప్ అయ్యి కింద పడిపోయింది, నేను మొత్తం క్లీన్ చేస్తాను అని చెప్పగానే విరాజ్ కిందకి చూడగా కింద స్టెప్ పైన ఆయిల్ ఉంటుంది. ఈ ఆయిల్ ఎవరికి అని విరాజ్ అడుగుతుంటే, అది పార్వతీ అమ్మగారు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని ఆయిల్ తీసుకురమ్మని చెప్పారు, అందుకే కొంచెం వేడి చేసుకుని తీసుకుని వెళ్తున్నాను, నేను ఇప్పుడే క్లీన్ చేసేస్తానని చెప్పగానే త్వరగా క్లీన్ చేయించండి, మళ్ళీ ఎవరైనా ఇటుగా వస్తే కింద పడే ప్రమాదం ఉంది అని చెప్పగానే సరే బాబు అని చెప్పి సుశీల గారు వెంటనే కిచెన్లోకి వెళ్తారు. ఇంకా విరాజ్, విక్రమ్ ఇద్దరు కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వైష్ణవి తన రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అప్పటికే టైము నైట్ లెవెన్ అవుతుంది. విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ, ఏమీ అర్థం కావడం లేదు విక్రమ్, ఇంకా టూ డేస్ మాత్రమే ఉంది, వసుకి ఎటువంటి ప్రమాదం జరుగుతుందో భయంగా ఉంది అని బాధగా అంటుంటే, అలాంటిదేమీ జరగదు విరాజ్, వసు మనసు ఎంత మంచిదో మనకి తెలుసు, అందులోనూ నువ్వు తన గురించి చాలా చేశావు, అయినా పూజారి గారు చెప్పారు కదా నువ్వెక్కువ టెన్షన్ పడకు, అందరం ఉన్నాం కదా అని విక్రమ్ విరాజ్తో మాట్లాడుతూ ఉంటాడు.
వసుకి మెలకువ రావడంతో వెంటనే పక్కకి చూడగా విరాజ్ కనిపించడు. ఇదేంటి, టైము లెవెన్ అవుతుంది, ఇంకా బావ రూమ్లోకి రాలేదా, ఏం చేస్తున్నాడు అని వసు నిద్రకళ్ళతో రూమ్లో నుండి బయటకొచ్చి చూడగా విరాజ్, విక్రమ్ ఇద్దరు కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వసు చిన్నగా నవ్వుకుంటూ, ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారా, విక్రమ్ సార్తో మాట్లాడి చాలా రోజులు అవుతుంది, విక్రమ్ సార్ వచ్చారంటే అయితే వైష్ణవి అక్క కూడా వచ్చే ఉంటుంది, అక్క ఎలా ఉందో తెలుసుకోవాలి, ఎర్లీగానే పడుకోవడం వల్ల అక్క వాళ్ళు వచ్చినట్టు చూసుకోలేదని వసు స్టెప్స్ దిగి కిందకు వస్తూ ఉంటుంది. విరాజ్ విక్రమ్తో మాట్లాడుతూ నార్మల్గా పైకి చూసేసరికి వసు స్టెప్స్ దిగుతూ ఉండటం గమనించి అప్పుడు విరాజ్కి స్టెప్స్ పై ఆయిల్ పడడం గుర్తుకొచ్చి వెంటనే భయంగా లేచి నుంచుని స్పీడ్గా వసు దగ్గరికి వెళ్తూ వసు రాకు అని అరుస్తాడు. కానీ అప్పటికే వసు స్టెప్ పై ఉన్న ఆయిల్పై కాలు వేయడం, తను జారి కిందకి పడేసరికి స్టెప్పు తగిలి వసు తలకి గాయం అవడం క్షణంలో జరిగిపోతుంది. అయితే వసు మెట్లపై నుండి కిందకి దొర్లకుండా వెంటనే విరాజ్ స్పీడ్గా వెళ్ళి వసుని పట్టుకుంటాడు. కానీ వసు తలకి గాయం అవడం వల్ల అప్పటికే వసు స్పృహ కోల్పోతుంది. విరాజ్కి ఒక క్షణం గుండాగినంత పని అవుతుంటే వసు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. విక్రమ్ కూడా స్పీడ్గా వచ్చి వసు అని భయంగా పిలుస్తూ ఉంటాడు. కానీ వసు స్పృహలో ఉండదు. విక్రమ్ కారు తీయని విరాజ్ వసుని ఎత్తుకుని బయటకు నడుస్తాడు. విక్రమ్ కారు డ్రైవ్ చేయగా విరాజ్ వెనుక సీట్లో కూర్చుంటాడు వసుని పట్టుకుని. విరాజ్ టెన్షన్ పడకు, వసుకేమీ కాదు, తను క్షేమంగా ఉంటుంది అని విక్రమ్ చెప్తాడు. కానీ అప్పటికే విరాజ్ కళ్ళల్లో నుండి కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఒక క్షణం ముందు చూసుకోవాల్సింది విక్రమ్, వసు కిందకు వస్తుంది అని అనుకోలేదు, తనకేమీ జరగకూడదని విరాజ్ చిన్నగా ఏడుస్తూ అంటుంటే విరాజ్ ప్లీజ్, తనకేమీ జరగదు, టెన్షన్ పడకని చెప్పి విక్రమ్ స్పీడ్గా కారుని హాస్పిటల్ వైపుకి పోనిస్తాడు. తర్వాత వసుని హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు. వన్ అవర్ తర్వాత డాక్టర్ బయటకు రాగానే విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా వసుకి ఎలా ఉంది అని టెన్షన్గా అడుగుతారు. భయపడకండి, తలకి స్టెప్పు తగలడం వలన గాయం అయింది, స్టిచెస్ ఏవి పడవు, ఆ అమ్మాయికి బాగానే ఉంది, టెన్షన్ పడకండి అని చెప్పగానే అప్పటి వరకు విరాజ్ గుండె స్పీడ్గా కొట్టుకుంటూనే ఉంటుంది. డాక్టర్ చెప్పిన మాటలు విన్న తర్వాత విరాజ్కి కొంచెం రిలీఫ్గా అనిపించగానే వసుకి ఎప్పుడు మెలకు వస్తుంది డాక్టర్ అని కంగారుగా అంటాడు. ఇంకొక టూ అవర్స్లో ఆ అమ్మాయికి మెలకు వస్తుంది, ఈ రోజు నైటు హాస్పిటల్లో ఉంచి రేపు మార్నింగే డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
విక్రమ్ వెంటనే విరాజ్ని హగ్ చేసుకుని, నేను చెప్పాను కదా తనకేమీ జరగదని, చూసావు కదా వసుకి ఏమీ జరగలేదు, తను క్షేమంగా ఉంది, అలాగే తనకున్న గండం కూడా పోయింది అని విక్రమ్ చెప్పగానే, అవును విక్రమ్, ఇందాక వసుని అలా చూడగానే ప్రాణం పోయినంత పని అయింది. తనకేదన్నా జరిగితే భరించడం నా వల్ల కాదు, కానీ ఇప్పుడైనా గాయం వల్ల కూడా తను ఇబ్బంది పడుతుంది కదా అని విరాజ్ బాధగా అంటుంటే, కొన్ని కొన్నిసార్లు తప్పవు కదా విరాజ్, ఇంకా దేవుడి దయ వల్ల నువ్వు వెంటనే రియాక్ట్ అయ్యావు కాబట్టి తను మిడిల్ స్టెప్ దగ్గరే ఆగిపోయింది. ఒకవేళ మనం వెంటనే చూడకపోయి ఉండుంటే తను ఫస్ట్ నుండి కింది స్టెప్ వరకు వచ్చేసరికి ఎంత ప్రమాదం జరిగేదో ఒకసారి ఆలోచించు. నీ భార్యని నువ్వే కాపాడుకున్నావు, తనకేమీ జరగకూడదని నువ్వు ఎంతలా భగవంతుని ప్రార్థించావో నాకు తెలుసు, అందుకే అంతా మంచి జరిగింది. ఇంక వసుకి ఏమీ జరగదు అని విక్రమ్ చెప్పగానే విరాజ్ చిన్నగా, అవును విక్రమ్, వసుకి ఎటువంటి ప్రమాదం వస్తుందో అని చాలా భయం వేసింది. ఈ రెండు రోజులు కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి స్వామీజీ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అని విక్రమ్ విరాజ్ ఇద్దరు అక్కడే కూర్చుని ఉంటారు. టూ అవర్స్ తర్వాత వసుకి మెలకు వస్తుంది. విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా రూమ్ లోపలికి వెళ్తారు. వసు విరాజ్ని చూస్తూ బావా ఏమైంది అని చిన్నగా అంటుంటే, ఏమీ లేదు వసు, అయినా స్టెప్స్ దిగేటప్పుడు కింద ఏముందో చూసుకోవా అని విరాజ్ చిరుకోపంగా అంటుంటే బావా అని వసు అలిగినట్టు మాట్లాడుతుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ ఏమీ అవ్వలేదు, రెస్ట్ తీసుకో, పెయిన్ ఏమీ లేదు కదా అని విరాజ్ అడగగానే లేదు అని వసు చిన్నగా నవ్వుతుంటే అప్పుడు విరాజ్కి రిలీఫ్గా అనిపిస్తుంది. పడుకో, రేపు మార్నింగే ఇంటికి వెళ్ళిపోదాం సరేనా, నేను విక్రమ్ ఇక్కడే ఉంటాం అని చెప్పగానే వసు విక్రమ్ వైపు చూస్తూ అక్కెలా ఉంది విక్రమ్ సార్, తను కూడా వచ్చిందా అని అడగగానే తను ప్యాలెస్లోనే ఉంది వసు, మేం వచ్చేసరికి నువ్వు పడుకునున్నావు, అందుకే డిస్టర్బ్ చేయలేదు, తను కూడా రెస్ట్ అవసరం అని తను కూడా ఎర్లీగానే పడుకుంది, ఈ విషయం తెలిస్తే చాలా హడావిడి చేస్తుంది అని విక్రమ్ అనగానే, వద్దు విక్రమ్ సార్ ప్లీజ్, ఈ విషయం గురించి ఇంట్లో ఎవరికీ చెప్పకండి, మళ్ళీ అందరూ కంగారు పడతారు, ముఖ్యంగా విలియమ్స్ అన్నయ్య నీరజ, వాళ్ళ సంతోషం పాడు చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు, ప్లీజ్ నాకు తలకి తగిలిన గాయాన్ని నేను ఏదో ఒకలాగా కవర్ చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం ఎవరికీ తెలియకూడదని వసు అంటుంటే, నువ్వెప్పుడు కూడా ఎదుటి వాళ్ళ సంతోషం గురించి ఆలోచిస్తూ ఉంటావు, అందుకే నీకెప్పుడు మంచి జరుగుతుంది, సరే మేం కూడా ఇంట్లో ఈ విషయం గురించి చెప్పము అని విక్రమ్ విరాజ్ వైపు చూడగానే తప్పకుండా ఇంక నువ్వెక్కువ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో అని విరాజ్ వసుకి జ్యూస్ పట్టించగానే వసు కళ్ళు మూసుకుని పడుకుంటుంది.
నాకు తెలుసు బావా, నాకు గాయమైన తర్వాత నువ్వు ఎంతలా భయపడుంటావో. నా ఫేస్లో నవ్వు చూస్తేనే కానీ నువ్వు నార్మల్గా అవ్వవని కూడా తెలుసు. ఇంకా నాకు ఎటువంటి ప్రమాదం లేదు బావా, నువ్వు నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటామని వసు మనసులో అనుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది. ఇంకా నెక్స్ట్ డే తెల్లవారుజామునే వసుని డిశ్చార్జ్ చేసి ప్యాలెస్కి తీసుకుని వెళ్తారు. వసుకి గాయం అయినట్టు ఎవరికి చెప్పరు, కానీ తనకి హెల్త్ బాగోలేదని అందువల్లే రూమ్లో ఉందని చెప్తారు. వైష్ణవి అడిగినా కూడా విక్రమ్ నిజం చెప్పడు, ఎందుకంటే మళ్ళీ వైష్ణవి కంగారు పడుతుంది అని. ఇంకా ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. గార్డెన్లో స్టేజ్ అనేది చాలా అందంగా అలంకరించబడి ఉంటుంది. ఒక పక్క విలియమ్స్, మరో పక్క నీరజ, ఇద్దరు కూడా చాలా అందంగా రెడీ అవుతారు. వసు గాయం కనిపించకుండా తన హెయిర్ని ముందుకు వేస్తుంది. ఇంకా అందరి బంధువుల సమక్షంలో విలియమ్స్కి నీరజాకి ఎంగేజ్మెంట్ అనేది చాలా బాగా జరుగుతుంది. విలియమ్స్ నీరజ ఇద్దరికీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నెక్స్ట్ డే నుండి గణపతి పూజ చేయడంతో పెళ్లి పనులు మొదలు పెడతారు. ఇంకా విరాస్ కూడా వసుని టెంపుల్కి తీసుకుని వెళ్ళగా పూజారి గారు మొత్తం ఒకసారి చూసి వసుకి ఉన్న గండం పోయింది అని చెప్పగానే విరాస్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత నుండి దేవ్, విక్రమ్, విరాస్, జాన్, విలియమ్స్, హుస్సేన్ అందరూ కూడా పెళ్లి పనుల్లో బిజీ అయిపోతారు. రాజేశ్వరి గారు, చంద్రమోహన్ గారు, ఇంకా ప్రియా, సంతోష్, తరుణ్ అందరూ కూడా రావడంతో ఇల్లంతా సందడి మొదలవుతుంది. ఒక పక్క నీరస బంధువులు, మరో పక్క విరాస్కి తెలిసిన బిజినెస్ పర్సన్స్, మరో పక్క విక్రమ్ ఫ్యామిలీ మెంబర్స్, ఇలా అందరితో ప్యాలెస్ మొత్తం కలకల్లాడుతూ ఉంటుంది. విలియమ్స్కి నీరజాకి ప్యాలెస్లోనే వరుసగా హల్దీ ఫంక్షన్, మెహందీ, సంగీత్, తర్వాత ఇద్దరిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేయడం అన్నీ చాలా అద్భుతంగా జరుగుతాయి. ఇంకా పెళ్లి రోజు రానే వచ్చింది. విలియమ్స్ అలాగే నీరజ ఇద్దరు కూడా పెళ్లి పీటల మీద కూర్చుంటారు. జయ గారు, శ్రీనివాస్ గారు ఇద్దరు విలియమ్స్కి కాళ్ళు కడిగి నీరజానిచ్చి కన్యాదానం చేస్తారు. ప్రేమించిన అమ్మాయి తన పక్కనుండగా విలియమ్స్ ఎంతో సంతోషంగా నీరజ మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. వేద మంత్రాల సాక్షిగా బంధువులందరూ అక్షింతలు వెయ్యగా విలియమ్స్ అలాగే నీరజ ఇద్దరి పెళ్ళనేది అంగరంగ వైభవంగా జరుగుతుంది. పెళ్లి ముగిసిన తర్వాత ఇంక బయట బంధువులందరూ వెళ్ళిపోగా జాన్, దేవ్ అలాగే విక్రమ్ నీరజ ఫ్యామిలీ మెంబర్స్ వంశీ, తన్వి ఉంటారు. రాజేశ్వరి గారు, తరుణ్ అందరూ కూడా ఫామ్ హౌస్కి వెళ్ళిపోతారు. విలియమ్స్ మరియు నీరజ ఇద్దరి చేత వ్రతం చేయించడం జరుగుతుంది. తర్వాత రోజు జయ్య గారు విరాస్తో అమ్మాయిని అబ్బాయిని ఇంటికి తీసుకుని వెళ్తామని, అక్కడే కార్యం చేస్తామని చెప్పడంతో విరాస్ కూడా ఓకే అని అంటాడు. విలియమ్స్ని నీరజాని తీసుకుని జయ గారు, శ్రీనివాస్ గారు, వసు వాళ్ళని కూడా కార్యానికి రమ్మని చెప్పి అక్కడి నుండి బయలుదేరతారు. ఇంకా మంచి ముహూర్తం చూసి విలియమ్స్కి నీరజాకి కార్యంకి ముహూర్తం పెట్టిస్తారు. వసు, వైష్ణవి, అమృత, ప్రియ, నిత్య, తన్వి అందరూ కూడా నీరజాని అందంగా అలంకరిస్తారు. వసు చిన్నగా నీరజ చెవిలో, మా అన్నయ్యని జాగ్రత్తగా చూసుకో, అసలే చాలా మెతక అని అంటుంటే అబ్బో అని నీరజ చిన్నగా నవ్వుతుంది. విలియమ్స్ విరాస్ని హగ్ చేసుకుని thank you sir, కలలో కూడా జరుగుతుంది అని అనుకోలేదు, దీనంతటికీ కారణం మీరే అని అంటుంటే విలియమ్స్ నీకు నీరజ అంటే ఎంత ఇష్టమో నీ కళ్ళల్లో చూస్తేనే నాకు అర్థమైంది. ఒకటి చెప్తాను విను, తనని ప్రాణంగా ప్రేమించావు, అందుకే తన కళ్ళల్లో ఎప్పుడు కూడా కన్నీళ్ళు రాకుండా చూసుకో అని చెప్పగానే తప్పకుండా సార్, నీరజాని ఎప్పుడు బాధ పెట్టను అని విలియమ్స్ చెప్పగానే ఇంకా విరాస్, విక్రమ్, తరుణ్ అందరూ కూడా రూమ్లో నుండి బయటకు వస్తారు. నీరజాని అందరూ విలియమ్స్ రూమ్ దగ్గర వదిలి వాళ్ళు కూడా బయటికి రాగా నీరజ రూమ్లోకి అడుగు పెడుతుంది. విలియమ్స్కి నీరజాని చూడగానే కొన్ని క్షణాలు అలాగే నీరజ వైపు చూస్తూ ఉంటాడు. నీరజ విలియమ్స్ దగ్గరికి వెళ్ళి విలియమ్స్ పక్కన కూర్చోగానే విలియమ్స్ నీరజ చేతుల్ని పట్టుకుని, ఇప్పటి వరకు నా మనసులో మాట నీకు చెప్పలేదు నీరజ, నువ్వు వసు సిస్టర్ మ్యారేజ్కి వచ్చిన మొదటి రోజే నీపైన తెలియని ఫీలింగ్ కలిగింది. తర్వాత కొన్ని రోజుల్లోనే అది ప్రేమ అని అర్థమైంది. ఆ విషయం నీకు చెప్పాలని అనుకున్నాను కానీ అప్పుడు సమయం రాలేదు. ఇప్పుడు చెప్తున్నాను, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని విలియమ్స్ చెప్పగానే నీరజ వెంటనే విలియమ్స్ని హగ్ చేసుకుంటుంది. మీరే కనుక నన్ను ప్రేమించకపోయి ఉండుంటే నేను ఒక దుర్మార్గుడి చేతిలో బలైపోయి ఉండేదాన్ని. మీరు నన్ను ప్రేమించడం వల్ల విరాజ్ సార్ మీ ప్రేమని అర్థం చేసుకున్నారు కాబట్టి ఆ మురళి గురించి తెలుసుకోగలిగారు. నాకు ఆ దుర్మార్గుడికి ఎంగేజ్మెంట్ అయినా కూడా ఎప్పుడు వాడిపై ఎటువంటి ఫీలింగు కలగలేదు. కానీ పదిహేను రోజుల్లో నాకు తెలియకుండానే మీరు నా మనసులోకి వచ్చేసారని నీరజ చెప్పగానే విలియమ్స్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా ఇద్దరు కూడా తమ దాంపత్య జీవితాన్ని మొదలు పెడతారు. ఆ రోజు నైటు విలియమ్స్ నీరజ ఒకరిలో మరొకరు కలిసిపోతారు. అలా మూడు రోజులు కంప్లీట్ అయిన తర్వాత విరాజ్ విలియమ్స్ని హనీమూన్కి వెళ్ళమని టికెట్స్ బుక్ చేసి వాళ్ళిద్దరిని హనీమూన్కి పంపిస్తాడు విరాజ్.
ఇంకా విక్రమ్ కూడా వైష్ణవిని తీసుకుని ఫామ్ హౌస్కి చేరుకుంటాడు. అప్పటికే వైష్ణవికి నాలుగో నెల కూడా వచ్చేస్తుంది. ఇంకా అందరూ ప్యాలెస్ నుండి వెళ్ళగా విరాస్, వసు, పార్వతి గారు, ధర్మేంద్ర మాత్రమే మిగులుతారు. విరాస్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండగా వసు విరాస్ దగ్గరికి వస్తుంది. విరాస్ వసు వైపు చూస్తూ, ఏంటి మేడం గారు ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారు చెప్పండి అని విరాస్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, బావ మనం కూడా మళ్ళీ హనీమూన్కి వెళ్దామా అని అనగానే విరాస్ షాక్గా వసు వైపు చూస్తాడు. హలో ఫ్రెండ్స్, ఇంకా టూ ఎపిసోడ్సే కదా, కామెంట్స్ చేయండి. చాలా తక్కువ కామెంట్స్ వస్తున్నాయి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అలాగే స్టోరీ ఎండ్ అయిపోతుంది కదా, మీ ఒపీనియన్ కూడా చెప్పండి.